ఏంది?
500 ఇచ్చాము అమ్మమ్మకి.
ఇచ్చా.
ఏమండి అబద్ధం అనుకుంటే చెప్పండి.
నిజమే, అబద్ధం ఏంది?
ఏమో
అబద్ధాలు ఆడేలా కనిపిస్తున్నా ఏంది నీకు నేను?
ఏమమ్మా ఇప్పుడే పెళ్ళి కట్టాలే, పెళ్ళి అయినాక ఆపద్దాంలే కానీ
అత్త నువ్వు చెప్పత్తా, నేను అబద్ధం ఆడినట్టు కానీ చూపిస్తున్నా. అరే నువ్వు చెప్పురా, ఏందిరా
అబద్ధం ఆడతాను నాకు తెలుసండి.
అది
అబద్ధం ఆడుతున్నానా?
నా చేతిని తింటున్నాడంటే ఒక 4 నెలల నుంచి అందుకే అలా అయ్యాడు రామచరణ్ లేక. లేకపోతే ఇలాగండి నా దగ్గరికి ఇలా ఇలా వచ్చాడు. అంటే ఒక్క వీడియో చాలా అంటే అన్నాడు. ఇప్పుడా ఇలా బెలూన్లో అయిపోయింది.
బాగానే వచ్చింది, హైట్ బాగానే వచ్చింది, అది కూడా ఇది కూడా బాగానే వచ్చింది.
మరి
కానీ పిల్ల కొద్దిగా ఆలస్యం అవుతుంది.
వాళ్ళమ్మ నాన్న కూడా దీవించారండి, మా కన్నా మీరే బాగా చూసుకుంటున్నారండి అన్నారు. చాలా మాట.
చాలు,
ఆడ పకోడీలు నూనె కాగిపోతుంది.
ఏం కాదు, ముద్దుగా ఉన్నాయి.
ఏం కాదు.
నాకు తెలుసమ్మా, 100 మందికి వండి పెట్టేస్తానండి నేను. కోసిచ్చితే 100 మందికి వంట చేసేస్తాను.
రేపు నా పెళ్ళికి ఏమేమి వంట వండేది? పెళ్ళికి నువ్వు ఆమె ఇద్దరు వంట వండాలి.
అరే నోరు మూసుకోరావు, నోరు మూసుకోరావు, ఇంకా నోరు మూసుకొని కూర్చోడా, నోరు మూసుకొని కూర్చోగా.
నువ్వు ఆమె ఇద్దరు, నువ్వు నువ్వు మీరు వండాలి.
మేము ఉండేది ఏంటరా, నువ్వు వండి పెట్టాలి మాకు. ఇంకా నోరు మూసుకొని కూర్చో, వండుతారు కూర్చోడా.
నువ్వు అత్తవి, నువ్వు వండాలి. అమ్మవి ఆమె వండాలి.
ఏమండి నేను అన్ని వంటలు చేస్తా, మీరు ఊరికి కూర్చుని ఉల్లిపాయలు తరగండి.
అది
కాయగూరలు ఏదంటే తరగని ఇంకో ముగ్గురు నలుగురు ఉంటారు, మీరు తరగండి, నేను టక్కటక్క వండేస్తాను.
అది
అది అంతే, మీరు ఏం చేయక్కర్లేదు.
వంట వండితే చీరలు పెడతా మీకు, లేకపోతే లేదు.
అబ్బా అయ్యయ్యో చూడండి మరి, అంటే పనులు పెట్టినట్టు పెడతావా?
పెట్టు చూడమ్మా. పన్నోడు ఇంకా పన్నోడు పెట్టినట్టేగా.
అంతే కదా మరి, పని చేసి
పవన్ పోదాం ఆగురా ఒక్క నిమిషం.
ఉంటే మరి 2 నిమిషాలు ఆగండి. జరగాలి మన
రే, రే, రే. ఇది ఎవరికి? ఈ వాయి ఎవరికి?
చాలే. ఈ వాయి నీకు నాకు మీ తమ్ముడికి.
పకోడీలు తీస్తే వెళ్ళిపోతా నేను, పనుంది నాకు.
ఓకే వెళ్ళిపో.
తీ, నువ్వు రావా?
నేను ఆటకుని చెప్తాను, నేను వస్తే కానీ మీకు అక్కడ లేదు స్టోరీ.
స్టోరీ లేదా? ఏం స్టోరీ లేదు?
అమ్మా ఈశ్వర బాబా, అక్కడికి వెళ్ళాక తలనొప్పి కాళ్ళు చేతులు లాగినాయి అమ్మా.
అమ్మా ఈశ్వర.
మొన్న మోకాలు ఆపరేషన్ చేయించుకున్నావుగా, ఇంకా తగ్గలేదా?
ఒరే నేను అనలాంది వస్తుంది, నువ్వు బుడ్డ ఆపరేషన్ చేయించుకున్నావంట, వదిలిపోయిందా?
నాకు పైల్స్ ఆపరేషన్ జరిగింది, బుడ్డ ఆపరేషన్, పైల్స్ పైల్స్ పైల్స్
బుడ్డ ఆపరేషన్ జరిగిందని నాకు తెలిసింది.
అది కూడా జరిగిందే,
జరిగింది,
ఫైల్స్ కదా,
అది కూడా జరిగిందే.
పైల్స్.
అది కూడా జరిగిందండి వాడికి.
హలో
అయిపోయిందా? నాకు మోకాళ్ళ ఆపరేషన్ లేనిది పెడుతున్నావా?
అరే వీళ్ళిద్దరు ఏందిరా నీ మీద పడ్డరు?
లేనిది పడుతున్నాడు చూసారా? నాకు
ఏందిరా ఇప్పుడు వేస్తాడు చూడు పంచు నీ మీద.
బాగా బాగుంది ఇప్పుడు.
వద్దులేండి, అంటే ఎందుకు ఆలోచించుకోవటం,
ఆలోచించుకోవాలి. అది చెయ్యి, నేను చేసుకుంటాను.
ఎందుకులేండి. నేనంటే
ఏమండి విన్నారా డైలాగు? నాకంటే మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకున్నావు అని అడిగాడండి. నేనన్నాను బుడ్డ ఆపరేషన్ చేయించుకున్నావు అన్నా. ఆవిడ ఎంత నవ్వు నవ్వారో అక్కడ ఆవిడ. అయ్యో
అమాయకుడిని అనండి, ఎన్ని మాట్లాడండి, నోట్లో నేలకు లేని పిల్లగాని కదా.
నువ్వా, నువ్వు అమాయకుడువా? ఒక్కసారి పేగులు ఇలా తీసి సర్పులో కడిగేసి మళ్ళీ సర్దేస్తావు.
బాగా అన్నామ్మా.
ఇప్పుడు ఈ మధ్య మీతో పాటు వీడియోలు అయితే నాకు ఫ్యాన్స్ వచ్చారు, వాళ్ళు అడగండి, వాళ్ళే చెప్తారు అమాయకుడిని.
అడుగు మరి, ఫ్యాన్స్ వచ్చారు అడిగా.
మీకు వచ్చారు ఫ్యాన్స్. నీకు ఎందుకు వచ్చారు?
నాకు కూడా ఫ్యాన్స్ వచ్చారు.
మా వాళ్ళే కదా.
నీ వల్లేం కాదండి, నా మాటల వల్ల వచ్చారు.
మీ మాటల వల్ల వచ్చారా? నన్ను అడుగుతున్నారు అందరూ కూడా, ఎవరు ఆ ముసలుడు ఎవరు ఉన్నాడు, ఆ ముసలుడు ఎవరు అని అడుగుతున్నారు.
సాజిద్ వాళ్ళు కూడా వచ్చారు. ఏమని
అయ్యబ్బా అవ్వండి పాపం పెళ్ళి ఏమి అవ్వలేదండి అన్నాను. పెళ్ళి అవ్వలేదండి.
హలో ముసలోడు అంటారా?
ఒక ముసలోడు గురించి ఒక ముసలామే చెప్పాలి, వాస్తవమే కదా.
నువ్వెందుకు నవ్వుతున్నావు? నీకు 35 ఏళ్ళు ఉన్నాయి ముడ్డి కింద, పెళ్ళి లేదు ఏమీ లేదు.
వాడు చూడు డైలాగ్ కట్టేసిపోయిండు, ఇంక రాడాడు లోపలికి వెళ్ళిపోయిండు.
తినండి తినండి.
అరే ఆడికి రా పోయిను నారిగా
గురజాల.
దారా.
ముసలోళ్ళతో మాట్లాడుకుంటే ముసలేసాలన్నీ మా కబుర్లన్నీ వస్తాయి. రారా స్వామి.
ఒరే ముసలోడు వెళ్ళిపోతున్నాడు అప్పుడే.
అయ్యా అయ్యా అయ్యా
ముసలోడు ఎర్ర ముసలోడు వెళ్ళిపోతున్నాడు అమ్మో.
ఇటారా ముసలోడైనప్పుడు
అయ్యా, మత్త కూడా తిడుతుందిరా.
ముసలోడు అయిపోయినాక ఎందుకంటే బడికి
ఆ, మరి ఎక్కువ.
అయ్యా అరే మత్త కూడా తిడుతుంది నిన్ను, ఎందుకురా అందరు తిడుతున్నారు?
రా. రా, చెప్తారా? ఇంకోటి కానాక.
అయ్యమ్మాయి.
అరే రాలేదు పోదాం.
పోదామా?
పోదాం.
కనకమ్మని తీసుకొని పోదామా?
ఎందుకు ఆమె
వద్దంటావా?
ఒరే ఎర్ర ముసలోడా వస్తున్నా నాకు.
ఏయ్ ఆడే.
ఆమె వచ్చిందంటే వీడియోలో నన్ను చూడటం మానేసి ఆమె చూడటం మొదలెట్టు. ఆమె చూడకూడదు ఎవరు.
చే, చే, చే.
దా మనల్ని చూడాలా. నన్ను సాయంత్రం ఒక కర్ర పట్టుకుని వస్తా, నడలేకపోతున్నావుగా.
నేనా పట్ట
కర్ర తీసుకుని వస్తలే.
పకోడీలు పకోడీలు తినవా?
తిన్నా.
ఇంకొద్దా?
కాదు, నేను ముసలిదాన్ని అంటాను, నన్ను లవ్ చేసేస్తున్నావు.
చాలు చాలు. నేనా?
ఆ.
నేను ఐశ్వర్యరాయ్ తప్ప నేను ఎవరిని లవ్ చేయలేదు ఇంతవరకు.
అబ్బ నీ బడాయి మండిపోయి నీ మొగానికి మళ్ళీ ఐశ్వర్యరాయ్.
ఐశ్వర్యరాయనే.
పైన ఇస్తారా?
ఇదో ఇక్కడ రా, ఇది మొత్తం ఇది పాడైపోయింది, చదువులు పట్టిపోయింది, అందుకు కొత్తది కొనుక్కొచ్చినాం.
ఇదిగో దీనికి పెట్టారు కదా గ్రానైట్ రాయి పెట్టేది.
గ్రానైట్ గ్రానైట్
కలర్లో ఉంటుంది, బ్లాక్ పెట్టి మాకు ఆ రోజు బండ్లు వేసినప్పుడు.
గ్రానైటా? అదేలే కానీ ఇంకా ఏమో అప్పుడు అటు పెట్టేసినాం.
కానీ అంతే కష్టపడేది. మళ్ళీ కూడా ఇంట్లో దాల్పందరగా గ్రానైట్.
అవును. ఆహా.
ఇంకా అవి ఒకదానికి కిటికీలకి గ్రానైట్.
ఉమ్. అరే మొన్న మీ ఊరికి వచ్చినాంరా మేము,
ఏ ఊరు?
మన బొగ్డాం కాడికి పోలేదా?
పోయినా.
అప్పుడు వాళ్ళ ఇల్లు దారిలోనే తీసుకొస్తున్నా.
పెన్ను పెన్ను.
మరి ఎందుకు తీసుకెళ్ళలేదు మీ ఫ్రెండ్ అని?
వాడి నెంబర్ లేదు నా కాడ. అప్పుడు
వాళ్ళు ఇల్లే కనిపించిన నెంబర్ ఎందుకమ్మా?
వాళ్ళ ఇల్లు ఐడియా ఉందిలే కానీ ఇప్పుడు డాబా కట్టినరంట. అప్పుడు రేకుల ఇల్లు, ఇప్పుడేమో డాబా కట్టుకున్నారు వాళ్ళు. గుర్తుపడుతున్నా లేదో మరి డౌట్.
నువ్వు కూడా తినేయమ్మా, బరబర వండించి.
నాకొద్దు అస్సలు,
ఏ
అస్సలు నాకొద్దు.
ఎందుకు పెరిచి వచ్చింది?
పకోడీలు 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 బాట్ల
నువ్వంటే బయటికి రా, నేను మామూలు ఫోటో తీసుకుంటాడు అన్నయ్య.
నేను తిన్ను.
పకోడీలు నేను తినను.
శనగపిండి పడదు.
ఎందుకు?
అంతే.
గడుబుడేనా?
ఆహా, అట్టని కాదు, ఫుడ్ తక్కువ, కాయలు ఎక్కువ.
అరే ఏదో చేస్తున్నా వెళ్తే వామాకులు తీసుకొస్తా, నాలుగు ఏరేసేదేగా వాంబజ్జి ఆ టైపు.
వంపుజీలు ఇద్దరు కదమ్మా, మరి తీసుకొచ్చి.
నువ్వు అన్నీ భలే కదిలేస్తావురా నీకు. అయ్యో నిన్ను తిట్టించుకున్నావు ఇప్పుడే, మళ్ళీ తిట్టించుకోకు.
ఎందుకని? ఏ ముసలమ్మ తిట్టాను నన్ను.
అయ్యి తాత తాత తాత, అరే టైటిల్, అరే టైటిల్ పడ్డది.
లేదు లేదు తాత, లేదు తాత, లేదమ్మా. ఎర్ర తాత, ఎర్ర తాత.
అరే మా అత్త పోతుందిరా.
పోతున్నారు, ఎందుకు పోతున్నా పోతున్నా.
పో, జాగ్రత్త పో, జాగ్రత్త పోయిరా.
పోనీ బండి మీద దింపు.
మరి బంకు దగ్గర కూర్చున్నాక
పెళ్ళికి పిలుస్తారా?
పిలుతావా?
పెళ్ళికి పిలుస్తారా?
పిల్లకుండా మెలకుండా చెప్తావా?
చెప్పనా?
లేదు పిలుస్తా, నిన్ను పిలవకపోతే అట్టా పిలుస్తారా?
అదే.
ఇలా సాయంత్రం నీకు డబ్బులు వస్తాయన్నా?
అది ఆడనే తగిలిచ్చిన చూడు, అక్కడే తగిలిచ్చిన.
కాదు, నిజంగా మీ నాన్న చెల్లా? నిజంగా?
నిజంగా.
ఆహా.
ఇందాక ఇంటికి వచ్చింది అని చెప్పేసి అన్నయ్య
నీ పోలికుంది ఆవిడకి, ఆవిడ పోలిక నీకు వచ్చింది అనమాట. కొంచెం ఉన్నది నీ పోలిక కొంచెం.
చల్, నాకు మా పెదనాన్న వాళ్ళ పోలికి వచ్చింది.
నరేంద్ర అన్నతో మాట్లాడా,
నువ్వు యాక్షన్ చేయకు,
నువ్వు యాక్షన్ చేయకు.
మళ్ళా దాని తర్వాత అన్నయ్య దగ్గర లేవు అని అంటుండు.
నాకు చూస్తే అర్థమవుతుంది.
నువ్వేమో ఫీజు కట్టాలి కదా.
పెదనాన్న పోలికి వచ్చింది కనుకమ్మా,
వచ్చిన మేనత్త పోలిక ఒకటేమ్మా,
నాగేంద్ర అన్నతో కూడా చెప్పా,
నాకు రాలా.
దవళ్ళు అయ్యి ఉన్నాయి.
నాగేంద్ర అన్న నేను కొడతాను ఇంకా అన్నయ్య నేను అన్న నరేంద్ర అన్న దగ్గర నేను
ఏమీ
అరే మెల్లగా మాట్లాడరా, చెవులు గుయ్యి అంటున్నాయి.
తీసుకుంటానే
ఎందుకు లౌడ్ స్పీకర్ మాట్లాడుతున్నాడు?
వాడు లౌడ్ స్పీకర్ ఆడికి చెవులు వినిపించవు.
ఆహా, ఆఫీసులో పనిచేసే అన్నయ్య.
ఓహో, అందరికీ వినిపోవాలి అలా మాట్లాడుతున్నాడా? ఓహో, ఏం తాత నీకు చెవుడా?
అవునవును.
అరే చెవుడా అంట.
అంటే అన్నయ్య దగ్గర కొంచెం టైట్ ఉందని నేను తీసుకుంటాలే నరేంద్ర అన్న దగ్గర. పైగా నరేష్ అన్న ఫీజు కట్టాలి, నేను ఫీజు కట్టాలని చెప్పానులే.